హాయ్ ఫ్రెండ్స్, కొన్ని కిచెన్ వేర్ సామాను తీసుకున్నాను కిచెన్లోకి. ఎందుకంటే పాతయినవి సామాను అన్నీ అవన్నీ ఇచ్చేసి లేని వాళ్ళ కాడికి ఇచ్చేసాను సామాను అంతా. ఇచ్చేసి కొత్త సామాను తీసుకున్నాను. ఫస్ట్ చూపిస్తున్నా, ఇది ప్రెస్టేజ్ అండి. ఇదే చిన్న కొంచెం కొంచెం కర్రీస్ చేసుకుంటానికి బాగున్నది కదా. ఇట్లా లిడ్ కూడా ఉన్న క్యాప్ వచ్చింది, మంచిగా ఉందని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను. ఇవి రేట్లు నాకు సరిగ్గా గుర్తులేవండి, అది మా పెద్దబాబు తీసుకున్నాడు, ఇది వాడు తీసుకున్నాడు. తర్వాత ఇది ఒకటి తీసుకున్నానండి, విజేతలో తీసుకున్నాను. ఇది విజేతలో తీసుకొచ్చాను. ఒక టూ కేజెస్ పడుతుంది మనకి, చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ చేసుకున్న కర్రీ పడుతుంది. టూ కేజెస్ అట్లా పడుతుంది. చాలా బాగుంది కదండి. అంతా ఇప్పుడు సేవండి సిల్వర్ సామాను వాడొద్దు అంటున్నారు కదా, అందుకనే నేను ఇంకా స్టీలు ప్రెస్టేజ్ది ఆఫ ఆఫర్ చేశాను. దీనికి కూడా చూడండి లిడ్ క్యాప్ వచ్చింది, లిడ్ క్యాప్ వచ్చింది. మంచిగా బాగుంది కదండి, ఇది కూడానే చాలా బాగుంది. అందుకనే ఇది ఒకటి తీసుకున్నాను. ఇది ఎయిటీన్ హండ్రెడ్ ఉందండి కాస్ట్ వచ్చి, నాకు డిస్కౌంట్లో ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పడిందండి. బాగుంది కదా, చాలా బాగుంది ఇది కూడా. ఇది ఒకటి తీసుకున్నాను. తర్వాత ఇది కూడా ఫ్రైయింగ్ పాన్ అండి, చిన్నదే తీసుకున్నాను. చిన్నది మా బాబు బాక్సుల్లో వాటిలోకి పనికొస్తుందని. ఇదిగోండి, ఇది కూడా ప్రెస్టేజే తీసుకున్నాను, ఒకటి ప్రెస్టేజ్ తీసుకున్నాను. ఇది కూడా ఎంత పడిందండి రేటు, రేట్ ఎంత పడింది అనేది నాకు గుర్తులేదు సరిగ్గానే. తర్వాత ఇది ఒక డిష్ తీసుకున్నానండి, బాగుందని. ఇది ఒకటి టేబుల్ మీదకే బాగుంటాయని ఇట్లా క్యాప్స్ అలా వచ్చినాయి రెండు. కిచెన్ ఒకటి ఏదన్నా కొంచెం ఎక్కువ కర్రీ వేసుకుంటానికి, ఇది కొంచెం తక్కువ కర్రీలో రసం అది వేసుకుంటానికి వాటికి మంచిగా ఉంటుందని ఈ రెండు తీసుకున్నానండి. తర్వాత పెద్దది కొంచెం ఒక బాండిల్ టైప్లో ఉండేది పెద్దది. ఇది ఒక కిలో పడుతుందండి, కిలో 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 అయితే ఈజీగా చక్కగా చే చేసుకోవచ్చు కర్రీ ఏదన్నా, చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ అయినా కూడా బాగుంటుంది, చేసుకోవచ్చు. ఒక కిలో పడుతుంది ఇది. నెక్స్ట్ ఇది ఒకటి తీసుకున్నానండి, కాపర్ బాటమే కూడా తీసుకున్నాను, అన్నీ ఒకటే ఎందుకని ఇవి కూడా తీసుకున్నా. ఇది కూడా ఏదైనా కొంచెం కొంచెం కర్రీస్ మా బాబు బాక్స్లో అట్లా పనికొస్తుంది. నెక్స్ట్ వీటితో పాటు ఇంకో బాక్స్ అండి, ఇది ఇవి చూపించాను కదా మీకు రెండు, దాంతో పాటు ఇంకో బాక్స్ ఇది ఒకటి, ఇది ఒక మోడల్ ఉంది. దీనికి కూడా క్యాప్ వచ్చింది చూడండి, ఇట్లా ఉన్నది తీసుకున్నాను.
లేవంటే సామానం కాదండి, ఉన్నాయి. కాకపోతే ఎన్నాళ్ళైనా పాత ఏం వాడతాం, ఇంకా వేరే వాళ్ళకి ఇస్తే పనికొస్తుంది కానీ లేని వాళ్ళకి ఇస్తే పనికొస్తాయి కదా వాళ్ళకి కూడా. వాళ్ళకి ఇచ్చేసి ఇది ఒకటి చూడండి బాగుంది కదా, చాలా బాగుంది ఇది. ఇది కూడా విజేతలో తీసుకున్నానండి ఒకటి, బాగుంది కదా. టేబుల్ మీదకి ఏదన్నా కర్రీ వేసి పెట్టుకుంటే బాగుంటుంది. దీనికి మాత్రం క్యాప్ రాలేదండి, ఇట్లానే వచ్చింది ప్లెయిన్ కానీ. చూడండి ఈ సామాను అన్నీ తీసుకున్నాను కొత్తవి, న్యూ బాగున్నాయా చూసి చెప్పండి ఫ్రెండ్స్. ఇక ఈ మూడు ఒకటండి, సేమ్ సెట్ లాగా మూడు వచ్చినాయి, ఈ మూడు ఒకటి వచ్చినాయి. ఇట్లా రెండు ఒక దాంట్లో ఒకటి పట్టేటట్లు తీసుకున్నాను. ఇది కూడా చెప్పాను కదా ప్రెస్టేజ్ తీసుకున్నాను. తర్వాత ఇవి గరిటెలు ఒకటి తీసుకున్నానండి. ఇది వచ్చి వన్ టెన్ పడిందండి ఈ గరిటె ఒకటి తీసుకున్నాను. ఈ రెండు తీసుకున్నాను గరిటెలు. అదండి నాకు కిచెన్ వేర్ సామాను. ఇదిగోండి కిచెన్ వేర్ సామాను ఇవి తీసుకున్నాను కొత్తవి. ఎలా ఉన్నాయో చెప్పండి. మంచం మీద పెట్టేశాను, టేబుల్ మీద అయితే సరిపోలే ఎందుకులేనని అంతా మీకు మంచం మీద పెట్టేసి చూపిస్తున్నా. ఎట్లా ఉన్నాయో చెప్పండి. లైక్.